నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా రైతు మల్లేష్ పొలంలో ఉన్నామండి. పత్తి సాగు అసలు ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఇంత హైట్ రావడానికి కారణం ఏంటి, ఒకసారి మల్లేష్ని అడిగి తెలుసుకుందాం. ఏమేమి మందులు కొడుతున్నాడు, ఏ విధంగా సాగు చేస్తున్నాడు. నమస్తే మల్లేష్ గారు, మీ ఏ ఊరు సార్ ఇది?
ఇది వటికమ్మ పహాడండి, మండలం చివ్వెంల, సూర్యాపేట డిస్టిక్.
ఒట్టికమ్మంపాడు గ్రామం, మండలము చేవెంల మండలం, సూర్యాపేట డిస్టిక్. ఎన్ని ఎకరాలు సాగు చేసినావు?
ఇది 4 ఎకరాలు సాగు చేసినానండి.
4 ఎకరాలు సాగు చేసినావు. ఓకే, ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఎన్ని రోజులైంది పెట్టి ఇది పంట?
పంట పెట్టి 65 days 70 days వరకు అవుతుంది.
65 నుంచి 75 రోజుల మధ్యలో ఉంది. ఏమేమి మందులు కొట్టినావు ఇప్పటికి, ఏమేమి సాగు చేసినావు దీనికి విస్తీర్ణము పైన ఏమేమి మందులు కొట్టినావు?
ఫస్ట్ టైము విఖ్యాతను growthing అని మందు కొట్టాను.
ఫస్ట్ విఖ్యాత growthing కొట్టినావా?
అవును,
ఓకే, ఎట్లా తెచ్చినావు, ఎట్లా తెచ్చుకున్నావు, ఏడ తెచ్చుకున్నావు?
యూట్యూబ్లో చూసినాను. అది మీరు పరిచయం ఉండి మాకు మీరు చెప్పడం వల్ల మాకు తెలిసింది.
అవును అవును అవును.
తెచ్చి కొట్టాక
ఎక్కడ తెచ్చుకున్నావు అది?
సూర్య అగ్రోలో,
సూర్య అగ్రోజ్ అని చెప్పి కదా. ఓకే, సూర్యాపేటలో
సూర్యాపేటలో.
సూర్యాపేటలో.
తెచ్చుకున్నావా? ఓకే, సూర్యాపేట సూర్య అగ్రోలో తెచ్చుకున్నావు.
అవును,
ఓకే, అది తెచ్చుకొని కొట్టుకున్నావా?
తెచ్చి కొట్టాక 4-5 రోజులల్లో రిజల్ట్ మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అంటే అంతకుముందుకు ఏముండే?
అంతకుముందు దోమ ఉండే బాగా,
ఓకే, అంటే ముడత గిడత జర ఎదుగుదల లేకపోవడం ఏమన్నీ ఉన్నా లైట్గా ముడుతున్నది.
లైట్గా ముడత ఉన్నది.
ఒకసారి నాకు విఖ్యాత చూపిస్తావా ఫోటోలో? ఓకే, ఇది విఖ్యాత. ఓకే అండి, ఇగోదండి agrishine కంపెనీ వాళ్ళది నూనె మంది అండి. చూస్తున్నారు కదా తోట, దాంతోపాటు వచ్చేసి growthing న్యూట్రియన్స్ అండి. న్యూట్రియన్స్ ఈ రెండు కలిపి మల్లేష్ అనే వ్యక్తి ఈ తోటకి మొత్తం ఎన్ని ఎకరాలు సాగు మల్లేష్ ఇది?
4 ఎకరాలు
4 ఎకరాలకు విఖ్యాత growthing కొట్టిండండి. ఫస్ట్ డోసే కొట్టినావు అది?
ఫస్ట్ డోసే పెట్టాను.
అంటే ఇది కొట్టడం వల్ల ఎన్ని రోజులు ఆగింది నీకు దోమ?
అది నెల రోజులు ఆగిందండి,
నెల రోజులు ఆగిందా? సరే, ఇప్పుడు మీకు విఖ్యాత కొట్టినాక nalli దోమ అన్నీ ఆగిపోయినాయి కదా, అంటే రావడం కూడా లేటుగా వచ్చింది మీకు, అంతేనా?
అన్నీ పోయినాయి. అవును అవును
మామూలుగా కొన్ని మందులు కొడితే నీకు మళ్ళీ 10 రోజులకు 15 రోజులకి అటాక్ అవుతుంది దోమ nalli.
అవును,
కానీ ఇది కొట్టడం వల్ల, ఇది నూనె మందులు కాబట్టి ఈ నూనె మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ
కానీ కొట్టడం వల్ల నెల రోజులు.
1 మంత్ వరకు ఆగింది.
1 మంత్ వరకు నీకు ఆపుతుందంటే ఏది రాకుండా.
అవును,
ఓకే, ఎదుగుదల కూడా మంచిగా వచ్చింది. ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని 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 పంపులు చేసుకున్నావు? ఇది 6 పంపులు చేసినావా?
6 పంపులు చేసినాను. అవును, 20 లీటర్.
అంటే 20 లీటర్లు పోస్తారా పంపు మీ?
20 లీటర్లు 120 లీటర్లు చేసుకోండు, మంచిగా పడ్డది. ఇప్పుడు అట్లా ఎన్ని ఎకరాలు అంటే ఇది మొత్తం 4 ఎకరాలకు 4 బుడ్లు అవి 4 బుడ్లు తెచ్చుకున్నావా?
4 ఎకరాలు. అవును,
ఓకే, ఇది సైడ్ కొమ్మలు ఎట్లా వచ్చినాయి? పంగ కానీ సైడ్ కొమ్మలు కానీ
సైడ్ కొమ్మలు బాగానే వచ్చినాయండి.
కాయ కానీ
కాయ ఉందండి.
కాయ సైజు బాగా పెద్దగా ఉంది, బాగా పెద్దగా వచ్చింది.
బాగా పెద్దగా వచ్చింది, మస్తు పెద్దగా వచ్చింది, బాగా వచ్చింది బాబు.
బాగా మీ దాంట్లో కాయ సైజు పెద్దగానే ఉంది బాగా.
ఇది కాయ సైడ్ అయితే పెద్దగా వచ్చింది, మస్తు వచ్చింది కాయ సైడు.
రాసి ఇక వేరే ఐడియా లేవండి.
ఓకే ఓకే ఓకే, ఐడియా లేవు, కింద పడిపోతుంది ఇది కొమ్మ ఇరిగిపోయింది ఇక్కడ చూడు కాయ. ఓకే, ఇప్పుడు ఇది కొట్టడం వల్ల అయితే నీకు మంచిగా అనిపించిందా?
బాగుందండి.
ఓకే, ఇది అండి రైతు మల్లేష్ వచ్చేసి విఖ్యాత కొట్టిండు. మీరు ఇప్పుడు చూస్తున్నాం కదా మన ఏరియాలో మొత్తము నల్గొండ సూర్యాపేట కానీ ఇటు సైడ్ మొత్తం మునుగోడు కానీ ఎర్రనల్లి ఎక్కువ అటాక్ అయిపోయింది పత్తి చేలకు. ఎర్రనల్లి అటాక్ అయ్యి అసలు అంటే పెట్టుబడి కూడా రాని పరిస్థితిలో ఉన్నారండి ఇప్పుడు పత్తి రైతులు. కానీ మల్లేష్ పొలం చూస్తున్నారు కదండి, మనం చెప్పినట్టు మనకు ఫోన్ చేస్తే విఖ్యాత చెప్పడం జరిగింది.
సూర్యాపేటలో తెచ్చుకో అని చెప్పాను. ఈ విఖ్యాత్ growthing రెండు కలుపుకోవడం వల్ల ఎంత రిజల్ట్ వచ్చిందో చూడండి. మీరు విఖ్యాత్, మీరు ఇప్పటికే ఏమైనా చెప్తున్నా మీకు, ఎర్రనల్లి ఉంటే agrishine కంపెనీ వాళ్ళ నూనె మందు విఖ్యాత్తో పాటు మనకు నందక అని దొరుకుతుందండి. నందక కూడా తెచ్చుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్. ఎర్రనల్లి పోతుంది, తెల్లదోమ పచ్చదోమతో పాటు మళ్ళీ దాని తర్వాత పాటు పురుగు కూడా ఉంటే మాత్రం అద్వైత అని ఉంటుందండి, agrishine కంపెనీ, అది కూడా నూనె మందు. ఆ రెండిట్లో ఏదైనా తెచ్చుకోండి. ఏది ఎర్రనల్లి కానీ దోమ కానీ nalli కానీ ఉంటాయి. మల్లేష్ మాత్రం విఖ్యాత ఒకటే కొట్టిండు. దాని తర్వాత నందక అద్వైత అనేది ఇప్పుడు కొట్టాలి చూడు మీరు నందక. ఇప్పుడు నందక కొడతాడు.
ఇప్పుడు నన్ను.
ఇప్పుడు ఈ ట్రిప్ అనేది నేను నందక రిఫర్ చేస్తున్నాను మల్లేష్కి. నందక కొట్టడం వల్ల ఇప్పుడు ఇళ్ళ తోటలో నందక ఒకటి న్యూట్రియన్స్ కలిపి కొట్టడం వల్ల పూత బాగా వస్తుంది, ప్లస్ ఎదుగుదల బాగా వస్తుంది. ఎదుగుదల అంటే ఆల్మోస్ట్ బాగా పెరిగింది, కానీ మీకు మంచి సైడ్ బ్రాంచెస్ కాయగతను మంచిగా పడుతుందండి. nalli కూడా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మీకు కూడా అదే చెప్తున్నారు రైతులకి. ఎర్రనల్లి బాగా అటాక్ అయిందండి నల్గొండ జిల్లాలో. ఎర్రనల్లి బాగుంది, రైతులంతా బాగా ఇప్పుడే ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ ఎక్కువ కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారండి. 10 రోజులకు ఒకసారి కొట్టి ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొడుతున్నారు. అవసరం లేదండి. మీరు agrishine కంపెనీని నందక కానీ అద్వైత కానీ తెచ్చుకొని కొట్టుకోవడం వల్ల ఎక్కువ రిజల్ట్ చూపిస్తుందండి. మంచి రిజల్ట్ అంటే నీకు దోమ పోతుంది, nalli పోతుందండి.